క్రీస్తు శతకం రచయిత KM ISAAC గారు. ఇరవై ఎనిమిదవ పద్యం. యా కన్య మరియను యోసేపు వ్యక్తితో ముందే ప్రధానంబు ముగించిరి. యా సంగతేలాగో యతనికి తెలియంగా యామెను విడనాడ యోచించెను. ఎప్పుడు గాబ్రియేలు యోసేపు దరకేగి ఇది దైవ కార్యమని వివరించగా, వెంటనే యోసేపు విధిగా మరియనప్పుడు ఇంటిలో చేర్చుకొని ఇష్టమారా. యామె ప్రసవించు వరకతడు వెరసి కలుసుకొనలేదు యామెను క్రమమునరసి. భీతి గల్గిన వ్యక్తి ఈ నీతిపరుడు మహిని నీ జన్మ చరిత్ర మిదియ క్రీస్తు. మహిని నీ జన్మ చరిత్ర మిదియ క్రీస్తు.